కర్నూలు జిల్లా peddakadaburu మండలంలోని పలు పాఠశాలలు విద్యార్థులకు విద్యా కానుక కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క పంపిణీ కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ పాటించకుండా మండలంలోని స్థానిక ఎంపీపీని, జడ్పీటీసీని, ఎంపీటీసీలను గాని సర్పంచ్లను గాని కార్యక్రమానికి ఆహ్వానించకుండా మండల స్థాయి అధికారులు ప్రవర్తిస్తున్నారని, అలాగే ఈ కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ లేని వ్యక్తులతో పంపిణీ చేయిస్తున్నారని పెద్దకడబూరు మండల అధ్యక్షురాలు బాపురాం శ్రీవిద్య మండిపడ్డారు. ప్రోటోకాల్ పాటించకుండా వ్యవహరించిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. ఇకనైనా ప్రభుత్వ కార్యక్రమాలలో మండల ప్రజాప్రతినిధులను ఆహ్వానించే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని జిల్లా స్థాయి అధికారులను కోరారు.
నుంచి జరుగుతున్న పరిణామాల మీద ముఖ్యంగా వివిధ శాఖల అధికారులకు మేము తెలియజేయమనగా, ప్రజల చేత ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ పాటించాలనేది ప్రభుత్వ నిబంధన. ఆ నిబంధనను పాటించకుండా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా స్థానిక సర్పంచులు కానీ, ఎంపీటీసీలను కానీ, మండల అధ్యక్షురాలను కానీ ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా పిలవాలి. కానీ ఆ విధంగా కాకుండా ప్రోటోకాల్ లేనటువంటి వ్యక్తులు ఈరోజు స్కూళ్ళలో వెళ్ళి కిట్లు పంచుతూ ఉన్నారు. దీనిపైన సంబంధిత అధికారులకు, అదేవిధంగా ఆదోని సబ్ డివిజన్ కలెక్టర్కి అయితేనేమి, జిల్లా కలెక్టర్కి, అదేవిధంగా సీఈఓ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. స్థానిక ప్రజాప్రతినిధులను విస్మరిస్తే మాత్రం ఖచ్చితంగా అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో సర్పంచుల మీద తెలుగుదేశం పార్టీ ఎన్నో పోరాటాలు చేసింది. సర్పంచుల హక్కులను కాలరాస్తుందని చెప్పేసి అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మండల సర్వ సర్వసభ్య సమావేశాల్లో కూడా సర్పంచుల హక్కులను కాలరాస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఎన్నోసార్లు క్వశ్చన్ చేయడం జరిగింది. మరి ఈరోజు మీరు మీరు చేస్తున్నది ఏమిటి? గత పది రోజులుగా ఈ గ్రామంలో సర్పంచ్కున్నటువంటి హక్కులను మీరు హరించి ఎవరో ఇన్ఛార్జీలను పెట్టి, వడ్డే పురుషోత్తం అనేటువంటి వ్యక్తిని పెట్టి అరాచకంగా దాదాపు ఎన్ని కుళాయిలు ఈ గ్రామంలో మీరు వేస్తూ ఉన్నారు? ఎవరిని సంప్రదించి వేస్తున్నారు? ఈ దేనికోసం వేస్తున్నారు? మీరు చేసేటువంటి పనులు ప్రజలు ఆల్రెడీ సిగ్గుతో తలదించుకునే విధంగా సభ సమాజము మిమ్మల్ని ఆల్రెడీ దుమ్మెత్తి పోసే విధంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచ్కి కనీస సమాచారం ఇవ్వాలి. మీరు ఖచ్చితంగా అధికారంలో మీరున్నారు, మీరు మాకు సహకారం అందిస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి మేము కూడా సహకారం అందిస్తాం. సర్పంచులు మాకు సహకారం అందించకుండా సర్పంచులను లెక్క చేయకున్నటువంటి విధంగా మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా సర్పంచుల సంఘం తరఫున జిల్లా ఎత్తున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, అవసరమైతే ఆందోళన చేస్తాం, ఆఫీసులు ముట్టడిస్తాం, అధికారులను నిలదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. గ్రామంలో గ్రామంలో ప్రతి ఒక్క చిన్న పని కానీ పెద్ద పని కానీ సమస్యలు వస్తే సర్పంచ్కు పెత్తనం మాత్రం మీద, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామంలో ఏ చిన్న సమస్య వచ్చినా ఖచ్చితంగా సర్పంచ్ దృష్టికి ఖచ్చితంగా తీసుకురావాలి. సర్పంచ్ ఆధ్వర్యంలో జరగాలి. సర్పంచ్ తెలియకుండా మీరు ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మేము రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ఏమాత్రం వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది అంతేకాకుండా మండలంలో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా, ఏ శాఖలో ఏ విధమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా ఖచ్చితంగా స్థానిక మండల ఎంపీపీని అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, స్థానిక ఎంపీటీసీలు అయితేనేమి, స్థానిక సర్పంచ్ అయితేనేమి ఖచ్చితంగా ఆహ్వానించాలి. వారి చేతుల మీదనే కార్యక్రమాలు జరిగే విధంగా మీరు అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.